మే 11 విజేతలను చూడండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఏకరువు పెట్టబడిన విశ్వాస వీరులు తర్వాత అధ్యాయంలో గొప్ప సాక్షి సమూహంగా పిలువబడ్డారు. ఇప్పుడు పరలోకంలో ఉన్న ఈ స్త్రీ పురుషులు ఓ స్టేడియంలో కూర్చున్న ప్రజల్లాగా మనం పందెంలో పరిగెడుతుంటే మనల్ని చూడడం లేదు. సాక్షులు అనే మాటకు అర్థం ప్రేక్షకులు కాదు. ఆంగ్లంలోని మార్టర్ అనే పదం సాక్షులు అని తర్జుమా చేయబడిన గ్రీక్ పదం నుండి నేరుగా వచ్చింది. ఈ మనుషులు మనం ఏం చేస్తున్నామో చూడడం లేదు, సరికదా వారు మనకు సాక్ష్యం ఇస్తున్నారు దేవుడు మన అంతరంగాన్ని చూడగలడని. దేవుడు వారికి సాక్ష్యం ఇచ్చాడు, వారు మనకు పాత నిబంధన ద్వారా సాక్ష్యం ఇస్తున్నారు. నేను ఎప్పుడో గాని పాత నిబంధన చదవను, కీర్తనలు సామెతలు తప్ప అని ఒప్పుకునే వ్యక్తి ఎంతో ఆధ్యాత్మిక సహాయాన్ని కోల్పోతున్నాడు. నేటి వచనాన్ని చూడండి. ఓర్పు ఉత్సాహాలను పెంపొందించుకునేందుకు అత్యుత్తమ మార్గాల్లో ఒకటి పందెంలో పరిగెత్తి విజేతలుగా నిలిచిన పాత నిబంధనలోని భక్తిగల స్త్రీ పురుషుల గురించి తెలుసుకోవడం. నేటి వచనం: ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. రోమా 15:4. ఇవి కూడా చదవండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 1-2 వచనాలు, 4-5 వచనాలు, 39వ వచనం. 12వ అధ్యాయము మొదటి వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16-17 వచనాలు. చేయాల్సిన పని: మీరు కుటుంబంతో సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే యోసేపు గురించి చదవండి. ఒకవేళ మీ పని మీరు చేయలేనంత పెద్దదనిపిస్తే మోషే జీవితాన్ని అధ్యయనం చేయండి. ఒకవేళ ప్రతీకారానికై శోధింపబడితే దావీదు ఈ సమస్యను ఎలా ఎదుర్కొన్నాడో చూడండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.